హాయ్ అండి అందరికీ. ఈరోజు మన ఛానల్ kichidee vizagలో మేము సెలబ్రేట్ చేసుకున్న భోగి అది మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే పెడుతున్నాను. సో అందరికీ బిలేటెడ్ భోగి శుభాకాంక్షలు. సో మేము ఈ సంక్రాంతి కోసం అయితే చాలా చాలా వెయిట్ చేస్తాం, ఎందుకంటే మా ఫేవరెట్ ఫెస్టివల్, మనందరి ఫేవరెట్ ఫెస్టివల్ కూడా. సో సంక్రాంతి చాలా పెద్ద పండగ. ఈ టైంలో అసలు ఫుల్ అందరు చుట్టాలతో కలుస్తాము, ఫుల్ ఎమోషన్స్. సో భోగి రోజు మార్నింగే తెల్లవారు టూకి వన్కి ఇలా లేచి స్నానాలు చేసి భోగి మంట వేసుకొని భోగి మంట కాచుకుంటే ఆ చలిలో విపరీతంగా చలి ఉంటది కదా, ఆ టైంలో కాచుకుంటే అసలు చాలా చాలా బాగుంటుంది. సో మా చిన్నప్పుడు అయితే మేము భోగి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం ఎక్కువ. సో వాళ్ళైతే మమ్మల్ని టూ కలా లేపేసేవారు అనమాట. వేడి నీళ్ళు పెట్టి చెవులో ఆ నువ్వుల నూనె వేసి తలకి నూనె పెట్టి మొత్తం నలుగు రాసి కుంకుడుగాయలతో స్నానం చేయించి ఇలా చేసేవారు. అసలు అప్పుడు మెమరీస్ అయితే ఇంకా చాలా డిఫరెంట్ లెవెల్ అనమాట. చాలా చాలా బాగుండేది. సో భోగి స్నానాలు ఎలాగంటే ఇంట్లో చిన్నపిల్లలు ఎవరో వాళ్ళ నుంచి స్టార్ట్ చేసేవారు అనమాట. సో నాకైతే తెలిసిన మ్యాక్సిమం అందరూ ఎక్కువ అలాగే చేసేవారు. సో ఇది మా వాడు, నేను భోగి స్నానం అంతా చేసా, వాడు మార్నింగే ఆరవ్ ఇషాన్ ఇద్దరు కదా, ఆరవ్ మార్నింగే త్రీకే లెగిసిపోయాడు అనమాట. సో వీళ్ళు లెగిసిపోతారని తీసుకొచ్చి ఉయ్యాలు వేసాం. సో మా భోగి స్నానాలు ఇవన్నీ అవుతున్నాయి. నానమ్మ ఈలోగా వాడిని ఉయ్యాలు ఊపుతుందనమాట. సో భోగి రోజు ఫస్ట్ ఇంట్లో లెగిసిపోయింది అయితే మమ్మీ వాళ్ళు అయితే, తర్వాత ఆరవ్ గారు లెగిసిపోయాడు. సో ఫస్ట్ స్నానం వాడికే అయ్యింది.
చిన్నోడు హ్యాపీ భోగి.
యాక్చువల్గా ఇషాన్ చిన్నోడు, బట్ అయ్యగారు లేట్గా లెగిసారనమాట.
ఓవే ఓమలు చూస్తున్నావు.
సో ఫస్ట్ ఆరవ్కి అయితే స్నానం చేయించాము. బట్ ఆరవ్ ఏంటంటే నలుగు చూసి చాలా వాంతులు చేసుకున్నాడు అనమాట. సో వాడైతే చిన్నపిల్లలు ఎవ్వరూ అంత ఎంజాయ్ అయితే చేయరు స్నానం.
చిన్నాడు ఒకసారి ఇచ్చు.
మావాడు కూడా చాలా ఏడ్చాడు అనమాట చల్లగా ఉండడం వల్ల.
పిన్ని నేను చూడే, పిన్ని చూడు, పిన్నిని
యాక్చువల్గా వీడు సిక్స్కి లేచాడు, అయినా సరే చాలా చల్లగా ఫీల్ అయ్యాడు
ఏయ్, ఫేస్ క్రీమ్ రాసుకుంటున్నాడు ఈషు.
క్రీమ్ రాసుకున్నాడు, ఎల్లో క్రీమ్.
అనమాట.
అమ్మో, భలే ఉందిరా ఈషు.
అక్కడ కూడా రాయనా? చేసేద్దాంలే. లాలే నలుగులా లేనా? చిన్నప్పుడు చేసేవాడవా? చిన్నప్పుడు నాన్న చేయించేవాడే ఇషుకి. అదే చూడు, పిన్ని నుంచి ఆరో చేస్తాడు మార్నింగే. పిన్నిని అడుగు, మార్నింగ్ త్రీకే చేస్తాడు ఆరో. ఎంత బాగా చేస్తాడో ఆరో. సరే వద్దు, బే చేయించు చాలే బిల్లింగ్ కాపీ.
చల్లగా
సో మేము ఎర్లీ మార్నింగ్ ఫోర్ కల్లా స్నానాలు అవి చేసి కింద భోగిమంట దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని అప్పుడు మేడ మీదకి వచ్చి పరవన్నం అది చేసి దేవుడి మాల అయితే పెట్టాం అనమాట. సో కొత్త బియ్యం సంక్రాంతి టైం కొత్త బియ్యం అవి వస్తాయి కదా, హార్వెస్ట్ అది కంప్లీట్ అయ్యి సో కొత్త బియ్యంతో పరవన్నం అది చేసి దేవుడి మాల అయితే పెడతారు.
రష్మి పట్టుకుంటే గోవిందా చెప్పండి. దండం పెట్టుకో
సో మా వాళ్ళిద్దరూ రెడీ అయిపోయారు అనమాట. ఆరవ్ స్నానం అయిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ ఫోర్ కి నిద్రపోయాడు.
దండం పెట్టుకో ఆరే, దండం పెట్టుకో జేజీకి.
మళ్ళీ నిద్రపోయి ఫ్రెష్గా లేచాడు. సో ఇద్దరిని, వీడిని సిక్స్కి లేచారు కాబట్టి ఇద్దరిని రెడీ చేసాం.
బ్రష్ the జేజీకి దండం పెట్టు.
సో దేవుడి పూజ అది చేసుకొని నైవేద్యం అది పెట్టుకున్నాం అనమాట.
గోవిందా చెప్పాలి ఇద్దరు.
సో భోగి అంటే ఏంటంటే ఇంట్లో ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో పిడకలు తయారు చేసి, పిడకలు దండల్లా తయారు చేసి అవి కూడా వాళ్ళ చేత వేయిస్తూ ఉంటారనమాట భోగి మంటలో.
చెప్పాలి గోవిందా. కాదు, గోవిందా.
మా చిన్నప్పుడైతే మేము అనకాపల్లిలో చేసుకున్నాం చేసుకునే వాళ్ళం భోగి. మా పెదనాన్న పెద్ద భోగి మంట వేసి పిడకలు అందరి పిల్లల చేత వేసి చుట్టూరు మేము అలాగే తిరుగుతూ డాన్స్ వేసేవాళ్ళం భోగి మంట పాట
హ్యాపీ
Happy Bhogi. Happy
పాడి.
భోగి.
సో ఇప్పుడు ఇవన్నీ చాలా రేర్
Bhogi. ఇచ్చి చూడు, హ్యాపీ
హ్యాపీ భోగి.
అయిపోయాయి.
ఏ
హ్యాపీ భోగి.
ఆ, ఉమ్. ఆ, అమ్మో అబ్బో
అబ్బో, thank you.
అబ్బో, ఇషు నువ్వు కూడా పెట్టి.
అబ్బో అబ్బో. అమ్మ కట్టు పెట్టి నువ్వు కూడా.
కిస్ అంటే పెట్టు.
ఆ, పెట్టు. ఆ, ఓకే.
అమ్మో, గుడ్ బాయ్.
అబ్బో, అమ్మ కూడా అండి పెట్టు.
ఇక్కడ కిస్ పెడతావా?
ఆ,
Thank you.
ఆ, పెట్టు.
ఆ,
పెట్టేసుకోండి.
Good bye.
good బాయ్.
ఆ, చాలే చాలే. ఆ, చాలే.
చాలు.
చాలు. ఇటు కూడా పెడతావా?
ఇటు కూడా అట. అమ్మో అమ్మో, ఏదేది ఏది?
అమ్మ, పెద్దమ్మకి పెద్దమ్మకి కిస్.
ఉమ్, ఆ, చాలే, రండి రండి.
Thank you.
But కొంతమంది అయితే చాలా వరకు ఇంకా ఈ కల్చర్స్ ఇవన్నీ మర్చిపోకుండా కంపల్సరీ చేయిస్తున్నారు అనమాట. సో ఏంటంటే పెద్దవాళ్ళు ఎవరున్నారో వాళ్ళు కంపల్సరీ పిల్లల చేత ఇవన్నీ చేయిస్తే వాళ్ళకి అన్ని తెలుస్తూ ఉంటాయి. సో నాకు ఈ పండగలు అంటే చాలా చాలా ఇంట్రెస్ట్. అండ్ సంక్రాంతి అట్లీస్ట్ ఇలా పెద్ద పెద్ద ఫెస్టివల్స్ అయినా మన ఫ్యామిలీ వాళ్ళందరితో చేసుకోవాలని చెప్పి చాలా కోరికగా ఉంటుంది. సో ఎంత దూరం ఉన్నా సంక్రాంతి ఇలాంటి ఫెస్టివల్స్ మాత్రం కంపల్సరీ రావాలని ఎక్కువ నా హస్బెండ్ నేను అనుకుంటూ ఉంటాం అనమాట. సో మా వాడు డైలీ రొటీన్ తెలిసిందే కదా, కోకోనట్ తాగకుండా అయితే ఉండడు. సో కంపల్సరీ మార్నింగ్ కోకోకి రావాలి. సో భోగి రోజు కూడా మార్నింగ్ ఈరోజు పండగ కింద ఇంట్లో ఉందామని ఒప్పుకోలేదు. కోకోకి వెళ్దాం అని చెప్పి తీసుకొస్తే ఇంకా కోకోకి తీసుకొచ్చాం అనమాట. ఆఖరి ఆ కోకో అంకుల్ కూడా చెప్పిన రోజుకి ఒకటే పెట్టమ్మా, అంతకన్నా ఎక్కువ పట్టకూడదు, తాగకూడదు. సో వీడేంటంటే వాటర్ అయితే అస్సలు తాగడు, కానీ గుజ్జు మాత్రం చాలా చాలా ఇష్టం. గుజ్జు కోసం వెళ్తాడు కోకోకి. సో మా మమ్మీ మాకు ఆ రోజు పెరుగు గారెలు అవి వస్తున్నాయి. సో మా ఆయన కూడా భోగి రోజు వచ్చారనమాట. మేమైతే వన్ వీక్ ముందు వచ్చాం కానీ ఆయన భోగి రోజు వచ్చారు. సో పెరుగు వడలు అవి చేశారు టిఫిన్ కోసం. అండ్ భోగి పళ్ళు భోగి పళ్ళు యాక్చువల్లీ ఈవినింగ్ ఫైవ్ లోపలైతే భోగి పళ్ళు వెయ్యాలన్నమాట. సో మార్నింగే మమ్మీ వాళ్ళు మళ్ళీ ఊరు బయలుదేరడం కదా, సో మార్నింగే వేస్తాము ఇద్దరికి. సో భోగి పళ్ళు ఏంటంటే పిల్లలకి నరదిష్టి ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ పోతాయి అన్నమాట. భోగి పళ్ళు అవన్నీ వేయడం పిల్లలు ఫైవ్ ఇయర్స్ లోపల పిల్లలకి కంపల్సరీ భోగిపళ్ళు అందరూ వేస్తూ ఉంటారు. సో మేము కూడా రోజు మార్నింగ్ అంతా అయిపోయిన తర్వాత రెడీ అంతా అయిపోయాక మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి భోగిపళ్ళు అయితే వేసాము. సో ఫస్ట్ మదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ భోగిపళ్ళు వేయాలన్నమాట. ఎందుకంటే అమ్మ కనుదిష్టి ఇంకా చాలా ఎక్కువ. సో తల్లి అయితే ఎవరున్నారో తల్లి చేత ఫస్ట్ వేయించి మిగతా అందరూ వేయొచ్చు అనమాట. సో ఇవి ఏమేం కలుపుతారంటే బంతి పువ్వులు, బంతి పువ్వు రేకలు, రేగిపళ్ళు, నెక్స్ట్ చాక్లెట్స్ ఇప్పుడు వేస్తున్నారు. యాక్చువల్గా స్వీట్కి షుగర్ కేన్ చిన్న చిన్న ఉంటాయి కదా, చిన్న చిన్న ముక్కలు, చిల్లర పైసలు, అక్షింతాలు, కొమ్ము శనగలు అవి కూడా వేస్తున్నారు. మెయిన్ ఇవన్నీ వేసి వాళ్ళకి three times clockwise anti clockwise అలా దిష్టి తీసి వాళ్ళ తల మీద నుంచి వేసేస్తారనమాట. సో ఇలా ఇంట్లో ఎవరున్నారో వాళ్ళందరి చేత చేయించవచ్చు. మా వాడైతే ఫస్ట్ ఇయర్ అలా వేస్తే పెద్ద ఇష్టపడలేదు, కానీ ఇప్పుడు సెకండ్ ఇయర్ కొంచెం అన్నీ తెలుస్తున్నాయి కదా, వాడికి జనరల్గా అలా ఫ్లవర్స్ అవి తల మీద వేస్తే చాలా చాలా ఇష్టం అనమాట. సో మేము వేయడం లేట్ చేస్తే మొత్తం వాడే వేసుకునేవాడు. ఇంకా తలంబ్రాల బియ్యం కోసం ఎలాగ పార్ట్నర్స్ ఇదవుతారో ఒకరి మీద ఒకరు వేసుకోవడానికి ఇద్దరు అలా పోటీ పడి వేసుకునేవారు. ఆఖరి మా వాడైతే ప్లేట్తో మొత్తం తీసుకొని వాడంతలో వాడే వేసుకున్నాడు అనమాట. సో ఇద్దరు అయితే చాలా చాలా ఎంజాయ్ చేసి చాలా చాలా ఎగ్జైట్ అయిపోయారు. మేము లేట్గా వేస్తే వాళ్ళే వాళ్ళు వేసేసుకునేవారు అనమాట. సో వాళ్ళ అమ్మమ్మ తాతయ్య అందరి చేత వేయించుకున్నారు. సో పిల్లలకి కొంత ఊహ తెలిసాకైతే మాత్రం చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. చిన్న టైంలో అంత కాదు కానీ మా వాడు లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ సంక్రాంతి అయితే అసలు చాలా చాలా ఎక్స్ప్లోర్ చేశాడనమాట. అన్నీ ఆస్వాదించి అందరితో ఉండి అటు ఇటు తిరిగి అసలు చాలా చాలా అల్లరి చేశారు ఇద్దరు. అండ్ ఆరవ్ ఇషాన్ దూరం దూరంగా ఉంటే పర్లే కానీ ఇద్దరు ఒక దగ్గర ఉంటే ఒకళ్ళు అల్లరి ఒకళ్ళు నేర్చుకొని అసలు భయంకరంగా అల్లరి చేస్తున్నారు అనమాట ఇద్దరు. ఈ మధ్య గట్టి గట్టిగా అరవడం ఇవన్నీ కూడా స్టార్ట్ చేశారు. సో భోగి రోజు జనరల్గా ఎర్లీ మార్నింగ్ లేచి స్నానాలు మెయిన్ ఇదనమాట. సో మార్నింగ్ టూ ఓ క్లాక్కి అలాగా ఈ టైంలో అసలు చాలా చలిగా ఉంటుంది. మాకు చిన్నప్పుడైతే, ఇంకా ఇప్పుడు బాత్రూముల్లో అట్లా స్నానాలు చేస్తాం, చిన్నప్పుడు బాల్కనీస్ అట్లా బ్యాక్ సైడ్ బాల్కనీస్ ఉంటాయి కదా, సో అలా బ్యాక్ సైడ్ బాల్కనీస్ వాటిల్లో స్నానాలు చేయించేవారు. బొగ్గుల పొయ్యి మీద, కర్రల పొయ్యి మీద వాటర్ అది కాచి నలుగది చలిలో పెట్టి గజగజ వణికిపోయేవాళ్ళం అనమాట చిన్నప్పుడైతే. సో అలా బొట్టు అవన్నీ పెట్టి అప్పుడు చెప్పాను కదా పళ్ళెంతో మొత్తం వేసుకున్నాడని, మా వాడు పళ్ళెంతో మొత్తం వేసుకున్నాడు అనమాట. సో అలా స్నానాలు అవి చేయించేవారు. చెవులో అట్లా నూనె కూడా వేసేవారు. ఇప్పుడు డాక్టర్లు అలా చేయకూడదు అంటున్నారు కానీ అప్పుల్లో అయితే నూనె అవన్నీ కొంచెం వేసేవారు అనమాట. వేసి అసలు నలుగు పెట్టి ఏం రుద్దేవారంటే బాడీ పెయిన్స్ వచ్చేవి అంత గట్టిగా. ఇంకా దెబ్బకి చిన్నపిల్లలందరూ టూకి లేపి స్నానాలు చేసేవారు కదా, వెంటనే స్నానం అయిపోయిన వెంటనే ఇంకా నిద్ర వచ్చేది. బాగా వేడి నీళ్ళు కాచి వేస్తారనమాట. సో వెంటనే అందరం నిద్రపోయేవాళ్ళం. నిద్రపోయి మళ్ళీ మార్నింగ్ లేసేవాళ్ళం. భోగి మంట టైంకి ఫైవ్కి అలా మళ్ళీ లేచి భోగి మంట దగ్గరికి వెళ్ళి ఆ పిడకలు వేయడం, ఆ చుట్టూరు అలాగా రౌండ్ తిరిగి డ్యాన్స్ వేయడం, ఆ పాటలు పాడడం అవన్నీ కూడా చేసేవాళ్ళం అనమాట. సో భోగి ఫెస్టివల్ అంటే మెయిన్ అదే. ఆ తర్వాత పిండి వంటలు ఏవైతే పరమాన్నం వండుతారో, పరమాన్నం మెయిన్ ఎక్కువ వండుతారు, వండేసినవి అలాంటివి తినడం అంతవరకు భోగి ఫెస్టివల్ అనమాట. సో సాయంత్రం అయ్యేసరికి చిన్నపిల్లలందరికీ మళ్ళీ రాత్రి చీకటి పడ్డాక భోగిపళ్ళు వేయకూడదు, ఫైవ్ లోపలైతే భోగిపళ్ళు వేయడం కంప్లీట్ చేసేయాలి. సో భోగిపళ్ళు అవి వేయడం అవన్నీ ఉండేవన్నమాట భోగి రోజు. సో మా ఫింగర్ కూడా చాలా ఎగ్జైట్ అయిపోతున్నారు, వాళ్ళిద్దరికి ఏం చేస్తున్నారు నాకు చేయండి అన్నట్టు ఎగ్జైట్ అవుతున్నాడు అనమాట. మా ఇక్కడైతే మఫిన్ గారు మేము వేయలేదు కానీ బెంగళూరులో మా ఎదురింట్లో అనమాట వాళ్ళకి సేమ్ రూబీ అనే ఒక డాగ్ ఉంటుంది. వాళ్ళైతే భోగిపళ్ళు అలా ఇద్దరు పిల్లలతో పాటు రూబీకి కూడా భోగిపళ్ళు వేసారనమాట. యాక్చువల్గా వీటికి కూడా ఫోర్ ఇయర్స్ బాగా ఐడియా రాలేదు కానీ ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలకి అయితే అందరికీ భోగిపళ్ళు అయితే వేస్తారనమాట.
ఓకే,
మీకు తెలిసినట్టే. సో వీళ్ళేయాలి వాళ్ళేయాలి కదా, అందరూ ఎవరైనా సరే భోగిపళ్ళు పిల్లలకి వెయ్యొచ్చు. అండ్ ఈ భోగిపళ్ళు అవి కింద పడిపోయినవి తొక్కకూడదు అనమాట. సో ఈ భోగిపళ్ళు ఏమైనా ఆవు అలాంటివి ఏమైనా ఉంటే వాటికి పెట్టాలి, లేదంటే ఏమైనా చెట్టు దగ్గర వేసేస్తే సరిపోదు. అందరూ తొక్కే ప్లేస్లో మాత్రం ఉంచకూడదు. And Sankranti festival three days three festival అసలు చాలా చాలా ఎగ్జైటింగ్గా ఉంటాయి. ఫస్ట్ రోజు భోగి, సెకండ్ రోజు సంక్రాంతి పెద్ద పండగ అనమాట, థర్డ్ రోజు కనుమ. ఆ రోజు ఈ ఫార్మింగ్ యానిమల్స్ అన్నిటికీ పూజ చేయడం అవన్నీ చేస్తారనమాట. అండ్ లాస్ట్ రోజు ముక్కనుమ, ముక్కనుమ కూడా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇలా ఈ త్రీ డేస్ అయితే అసలు చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో మేము ఆ భోగిపళ్ళు అవన్నీ వేసాక, మా హస్బెండ్ వచ్చాక అక్కడ అంతా ఫ్రెష్ అయ్యి అంతా అయిపోయాక అప్పుడు మళ్ళీ ఊరు బయలుదేరాం అనమాట. సో మా అత్తయ్య వాళ్ళ ఇల్లు, మా అమ్మ వాళ్ళ ఊరు రెండు ఒక ఊర్లోనే. సో ఇక్కడికి వచ్చేసాక ఇక్కడ వాళ్ళ నాన్నమ్మ ఇంట్లో కూడా భోగిపళ్ళు మళ్ళీ వేస్తారు ఈవినింగ్ టైమ్. సో వాళ్ళు వచ్చేసరికి మా ఆడపడుచు వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు. ఇంకా వాళ్ళ తిలక్ బావ వర్షిణి పిండితో స్టార్టింగ్ అయితే భయంకరంగా సిగ్గుపడిపోయాడు అనమాట ఇద్దరిని చూసి. అసలు మా వాడు ఒక్కొక్కసారి ఎంత సిగ్గుపడిపోతాడు, ఇంకా తలది దించడు ఎత్తడు అనమాట. ఇంకో దించి ముసిముసిగా నవ్వేసుకుంటాడు. ఆల్రెడీ వీడియోస్లో చూపించాను కదా వాడు తెగ సిగ్గుపడ్డా. సో కొంచెం అలవాటు అయ్యాక అప్పుడు ఆడడం స్టార్ట్ చేశాడు. ఇంక వీడికి బ్యాట్ బాల్ ఇలాంటి గేమ్స్ ఆడడం చాలా ఇష్టం. సో మేము ముందే అనుకుని తిలక్కున్నాడు కాబట్టి బాగా ఎంజాయ్ చేస్తాడని చెప్పి, సో ఎక్కువ వాళ్ళు వర్షిణి పిన్ని కన్నా తిలక్తోనే ఫుల్గా ఆడుకున్నాడు అనమాట. సో బెలూన్, బ్యాట్, బాల్ అప్పటికి ఇంకా ఏమి కొనలేదు కాబట్టి వాటిలో ఏమున్నాయో వాటితో తెగ ఆడాడు. సో ఈవినింగ్ అయ్యేసరికి భోగిపళ్ళు అన్నిటికీ రెడీ చేసి భోగిపళ్ళు అయితే వేస్తాము. సో ఇంటి చుట్టుపక్కల కూడా అత్తయ్య వాళ్ళకి చాలా ఎక్కువ మంది అండ్ వాళ్ళ ఆడపడుచులు వాళ్ళందరూ కూడా వదినలు అందరూ అక్కడే. సో వాళ్ళందరూ కూడా వచ్చి భోగిపళ్ళు అయితే వేశారనమాట. సో పిల్లలందరూ చాలా ఎక్కువగా ఉంటారు. సో పిల్లలందరూ వచ్చి వాళ్ళకి కూడా బిస్కెట్స్, చాక్లెట్స్, డ్రింక్స్ ఇవన్నీ అయితే మిక్చర్ అత్తయ్య ముందుగా ఏర్పాటు చేశారు. సో అవన్నీ ఇచ్చారు. సో ఇక్కడ కూడా ఎంత ఎంజాయ్ చేసేవాడు. ఆ ఇక్కడ మార్నింగ్ అంత ఎగ్జైట్ అవ్వలేదు కానీ పర్లేదు, కాస్త వాడికి అంతా దృష్టి అంతా ఆట మీద ఉందన్నమాట. సో ఇలా తిలక్ వర్షిని అందరు పిల్లల చేత కూడా వేయించాం. సో వీడైతే వెళ్ళినప్పటి నుంచి కంటిన్యూ వాళ్ళిద్దరితో కంటిన్యూగా ఆడుతూనే ఉన్నాడు అనమాట, అసలు ఎక్కడ గ్యాప్ లేకుండా. ఇంకా కొంచెం సేపే కొత్త అని ఫీల్ అవుతాడు, తర్వాత ఇంక వదిలేస్తే ఇంకా తెగ ఆడుతూ ఉంటాడు అనమాట. సో ఫుల్గా ఆడి ఫుల్గా ఎగ్జైట్ అయ్యాడు. నేనైతే ముందే గెస్ట్ చేశాను అనమాట, ఈసారి సంక్రాంతి ఊహ తెలుస్తుంది కాబట్టి బాగా ఎక్కువ ఎంజాయ్ చేస్తాడు. ఎందుకంటే ఇషాన్కి పిల్లలు ఉంటే చాలా చాలా ఇష్టం అనమాట. సో ఆ డే ఇలా భోగిపళ్ళు వేసైతే ఆ డే కంప్లీట్ అయిపోయింది. సో ఇదండి మా భోగి ఫెస్టివల్ అయితే. సో మీరు మీ భోగి ఫెస్టివల్ ఎలా కలిపారు మాకైతే వీడియోలో తెలియజేయాలి. అంతవరకు thank you.